Hi hello welcome again and welcome back to Being Suchi. Hope మీ అందరూ బాగున్నారనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. వెల్, నిన్న నేను మీతో ఆర్డర్ మీద కందిపొడి అవి చేశాను అని షేర్ చేశాను, గుర్తుందా? ఈ పర్టిక్యులర్ క్లిప్పింగ్. ఇందులో మీకు గ్యాస్ వెనకాల ట్యూబ్ అంటుకుంటోంది, ఆ టైల్ అంతా అలాగ కాలితే కానీ నేను గుర్తించలేదు, స్టవ్ సిమ్లో ఉండడం వల్ల రియలైజ్ అవ్వలేదు అని. ఇది ఆల్మోస్ట్ ఈ ఇంటికి వచ్చి ఎయిట్ మంత్స్ అవుతుంది. ఎయిట్ మంత్స్ నుంచి నేను ఫేస్ చేస్తున్న ప్రాబ్లమే. ఒక చిన్న ఫోన్ కాల్తో పిలిచి ఆర్ సిలిండర్ అతను వచ్చినప్పుడైనా చెప్పచ్చు. నేనేంటి అంటే మా హస్బెండ్ ఇంట్లో ఉన్నప్పుడు చేద్దాంలే, రిస్క్ తీసుకోవడం ఎందుకు అన్నట్లు ఉంటే, ఇంకా మా హస్బెండ్ వాళ్ళ కజిన్, మేమందరం ఒక దగ్గరే కొనుక్కున్నాం కదా, సో ఇలా మాటల్లో తనకు కూడా ఈ ప్రాబ్లం తెలుసు. ఇమీడియట్లీ ఇది రెక్టిఫై చేసుకోకపోతే చాలా పెద్ద ఇష్యూ అయిపోతుందమ్మా, సిలిండర్స్ పేలే ఛాన్స్ ఉంటుంది మనకి తెలియకుండా అని చెప్పి, ఆయన ఎలాగో గ్యాస్ దీనిలోనే ఉంటారు కాబట్టి ఇండియన్ ఆయిల్ వాళ్ళ స్టాఫ్కి కాల్ చేస్తే వాళ్ళు సర్వీస్ అతన్ని పంపించారనమాట. Around one o'clock in the afternoon వాళ్ళు వచ్చి వన్ మినిట్లో ఈ పర్టిక్యులర్ది మనకి గ్యాస్ సప్లై అయ్యే నాజిల్ ఏదైతే ఉంటుందో, ఈ గ్లాస్ టాప్స్కి ఫోర్ బర్నర్స్ ఉన్న వాటికి ఈ మోడల్ అయితే మనకి ఏమంటారు, అస్తస్తమానం అది రొటేట్ అవుతూ ఉంటుంది కాబట్టి మనము ఎత్తినప్పుడు క్లీనింగ్కి వాటికి కొంచెం లూజ్ అవుతూ ఉంటుంది అనమాట. ఇది సెకండ్ టైం నేను చేంజ్ చేయడం. టూ థౌజండ్ ఫోర్టీన్లో స్టవ్ కొన్నాము, ఆగస్ట్ రంజాన్ ఆ టైంలో. సో ఇప్పుడు two thousand twenty four, ten ఇయర్స్లో టూ టైమ్స్ అంటే పెద్ద విషయమే కాదు. Around two seventy five two eighty ఎంతో ఛార్జ్ చేశారు. అండ్ ఆ సురక్ష ట్యూబ్ ఏదైతే ఉంటుందో అది కూడా వేసేసారనమాట. అది కూడా టూ సెవెంటీ ఫైవ్ రూపీసే అయ్యింది. సో ఇలా మనకి పర్టికులర్గా సిలిండర్ కంపెనీ వాళ్ళ నుంచి వచ్చారనుకోండి, సేఫ్టీ కూడా ఉంటుంది. ఈ అర్బన్ క్లాప్ అవి నాకు భయం అనమాట, వాళ్ళు ఎలా చేస్తారో తెలియదు అని. సో నేను అడిగాను, నాకు ఈ స్టవ్ వెనకాల బోర్లించినప్పుడు అల్యూమినియం షీట్ మీద కొన్ని మరకలు అలా ఉన్నాయి, అదంతా క్లీన్ చేయాలంటే ఏం చేయాలంటే కాస్టిక్ సోడా, ఇంకొకటి ఏదో చెప్పారు, నీంబూ నమక్ ఏదో చెప్పాడు. అది మరి మేము చేసే కంటే మీ వాళ్ళు ఎవరైనా చేసేవాళ్ళు ఉన్నారంటే నేను పంపిస్తాను మీకు కావాలంటే. టూ థౌజండ్ ఛార్జ్ చేస్తారు. స్టవ్ మొత్తం మాడులు ఆ అట్టకట్టినవి అన్నీ పోతాయి అని చెప్పాడు అనమాట. మనము స్క్రబ్ చేస్తాం కానీ అంత పర్ఫెక్ట్గా చేయలేకపోతున్నాను అనమాట నేను. అండ్ ఈ లాస్ట్ బర్నర్కి ఒక స్టోరీ ఉంది, అది కూడా చెప్తాను. మీకు గుర్తుందా, ఒకసారి మా ఇంట్లో కుక్ ఈ గ్లాస్ టాప్ బద్దలైంది, కుక్కర్ పేలి. అప్పటి నుంచి దాని ఫ్రేమ్ బెండ్ అయిందని ఆ బర్నర్ వెనకాలది వాడక అది స్టక్ అయిపోయింది అనమాట. అతను దాన్ని తీసి ఫైర్ మీద ఒకసారి కాల్చి, the gas మంట సరిగ్గా రావట్లేదు దానికి, అందుకే అది నేను యాక్చువల్గా వాడట్లేదు. అతను చెప్పాడు గ్యాస్ సప్లై అయ్యే ప్యాసేజ్ బ్లాక్ అయింది, ఆ వాల్వ్ కూడా నేను మార్చేస్తాను అని. ప్రతిదీ standard price two seventy five two seventy five two seventy five అలాగా ఛార్జ్ చేశాడు అనమాట. సో ఈ రైట్ సైడ్ చిన్న బర్నర్ ఏమో మీకు కనిపిస్తుంది బద్దలైపోయినట్టు. సో ఆ క్రాక్ది మార్చడానికి ఉందా అంటే అదొక్కటి కొంచెం మెహంగా అన్నాడు. తమ్ముడు డబ్బులు ఎక్కువ కాదు ఇక్కడ మ్యాటర్ సేఫ్టీ కదా, ఫోర్ ఎయిటీ రూపీస్కి అదేం కాదు అని అది మార్పించాను. సో మొత్తానికి thousand seventy five rupees. So ఇంకొక ఐదారేళ్ళు కళ్ళు మూసుకుని వాడేసేలాగా అయిపోయింది నా స్టవ్. సో ఈ బర్నర్ని బాగా కాల్చి దాన్ని బ్రష్ అడిగాడు, స్టీల్ బ్రష్ ఇచ్చానమాట. మనకి జెప్టోలో అమెజాన్లో ఎయిటీ రూపీస్కి త్రీ బ్రషెస్ వచ్చాయి నాకు ఇవి జెప్టోలో మొన్న కొన్నప్పుడు. ఈ స్టవ్ క్లీనింగ్ కోసమే తెచ్చిపెట్టి ఉంచానన్నమాట. సో బాగా వర్కౌట్ అయింది, చాలా బాగా వెలుగుతోంది కూడా. ఏంటండి బాబు స్టవ్ క్లీనింగ్ కోసం ఇంత చెప్తారా మీరు అనుకుంటున్నారా? లేదు, మన సేఫ్టీ సెక్యూరిటీ కోసం తెలియాలి. చాలామంది మనం ఏం చేస్తామంటే బద్దకిస్తాం. నేనే ఎనిమిది నెలలు బద్దకించాను, ఏముందిలే బాగానే ఉంది కదా, దగ్గరుండే పని చేస్తున్నాను కదా అని. సో ఇది ఫోర్ ఎయిటీ రూపీస్ది వాడేసాను అనమాట. అందుకే ఆ బ్రాస్ కలర్ అంతా కొంచెం ఇదిగా ఉంది. సో ఆ టూ థౌజండ్ పెట్టి స్టవ్ క్లీనింగ్ కూడా ప్లాన్ చేస్తున్నాను, వన్ మంత్లో చేయించేద్దామని, కొత్తగా కనిపిస్తుంది ఇంకా అని. వెల్ ఇది అనమాట గ్యాస్ కదా, ఆల్ సెట్, రోజు చక్కగా ఇంకా వాడేసుకోవచ్చు. ఇప్పుడైతే ఫ్రైడే మార్నింగ్ చూద్దాము. సెవెన్ ఫిఫ్టీన్ సెవెన్ థర్టీ మధ్యలో డే స్టార్ట్ అయింది. నేను అప్పుడే లేచా. ఇవాళ నుంచి హాలిడేస్ ఇచ్చారు ప్రణవ్యకి, అండ్ ఈవినింగ్ మేము ఊరు వెళ్తాం అన్నమాట. సో గెస్ చేస్తూ ఉండండి నేను ఎక్కడికి వెళ్ళాను అన్నది. నెక్స్ట్ వీడియోలో నేను మీతో షేర్ చేస్తాను. కామెంట్ చేయండి మీరు యూజువల్గా సెలవులు ఇస్తే ఎక్కడికి వెళ్తాను అన్నది మీకు ఐడియా ఉంటుంది కదా నన్ను ఫాలో అయ్యేవాళ్ళు. ఫ్రైడే కాబట్టి ఇల్లు తుడిచేసుకుని నార్మల్గా పూజ ఏదైతే ఉందో అది చేసాం. ఏంటి సుచిత్ర ఎప్పుడు నిండుగా పూలు పెడితే ఎక్కువ పెట్టలేదు అనుకుంటున్నారా? ఊరు వెళ్తున్నాను కదా, ఉన్న వరకే సర్దేశాను, ఎక్స్ట్రా పూలు కొనకుండా. సో ఇప్పుడైతే లంచ్ కమ్ డిన్నర్లోకి ప్లాన్ చేసుకున్నాను. ఊరు వెళ్తున్నానన్నావు డిన్నర్ ఏంటి అనుకుంటున్నారా? మరి ట్రైన్లో తినాలి కదా. నేను మా తమ్ముడు వాళ్ళు కలిసి వెళ్తున్నాము. సో వాళ్ళకి చిన్న బేబీ ఉంది కాబట్టి మీరేం కుక్ చేయకండి లేరా, నేను తెచ్చేస్తాను అని చెప్పా. సో మా మమ్మీ ఆల్రెడీ ఊరు వెళ్ళిపోయింది, ఇక్కడ లేదు. సో మా అమ్మ ఉండుంటే హెల్ప్ చేస్తుంది కదా వాళ్ళకి వంట చేయడంలో, బేబీ ఉన్నాడు కాబట్టి. అందుకని నేను జీరా రైస్ లంచ్కి చేసుకుంటూ దాంట్లోకి ఆలు మటర్ కర్రీ అండ్ చపాతీ చేస్తే డిన్నర్కి మాకు ముగ్గురు ప్లస్ ప్రణవ్య నలుగురికి సరిపోతుంది అని చేశాను. ఈజీ రెసిపీ ఆలు మటర్ నేను షేర్ చేస్తాను ఇప్పుడు, స్టెప్ బై స్టెప్ చూడొచ్చు. పొటాటో గ్రీన్ పీస్ నేను సపరేట్గా విజిల్ తెప్పించుకున్నాను. మీకు అలా అక్కర్లేకుండా కుక్కర్లోనే సింగిల్ పాట్లో కూడా చేసుకోవచ్చు. నె నెయ్యి, బటర్, ఆయిల్ మీకు నచ్చిన ఫ్లేవర్ది తీసుకోండి. అది దాంట్లో దాల్చిన చెక్క, లవంగం, ఒక యా యాలక్కు, నల్ల యాలక్కు వేసుకుంటే ఇంకా బాగుంటుంది. మా ఇంట్లో గ్రీనే ఉన్నాయి. సో ఒకటి వేసి అవంతా ఆయిల్కి ఆ మసాలా ఫ్లేవర్ పట్టిన తర్వాత అల్ల వెల్లుల్లి, అల్లం వెల్లుల్లి టొమాటో ప్యూరీ చేసుకోండి. ఉల్లిపాయలు సన్నగా కట్ చేసేసుకోండి. లేదు మాకు పేస్ట్గా కావాలంటే దాన్ని కూడా పేస్ట్ చేసేసుకోవచ్చు. సెపరేట్ సపరేట్గానే పేస్ట్ చేసి ఒక్కొక్కటి ఆయిల్లో పచ్చివాసన పోయేదాకా ఫస్ట్ ఉల్లిపాయలు బాగా బ్రౌన్గా అయిపోవాలి. దాని తర్వాత ఈ టొమాటో ప్యూరీ యాడ్ చేసి జీలకర్ర పొడి, కారం, ధనియాల పొడి ఉంటే ధనియాల పొడి, గరం మసాలా, మీరు వేసుకోవాల్సినవన్నీ స్టెప్ బై స్టెప్ వేసేసుకుని ఉప్పు అడ్జస్ట్ చేసుకొని మంచిగా ఈ ఉడకపెట్టుకున్న ఆలు గ్రీన్ పీస్ ఉన్నాయి కదా, అవి నేను యాడ్ చేశాను. మీరేంటంటే కుక్కర్లో చేసేసుకునేటట్టు అంటే ఈ టొమాటో ప్యూరీ అంతా బాగా ఆయిల్ తేలేలాగా ఉడికిన తర్వాత ముక్కలన్నీ యాడ్ చేసుకొని విజిల్ రప్పించుకోవచ్చు. సో నేనైతే ఇక్కడ ఉడికించిందంతా ఉడికిన ప్యూరీ మీద వేసుకున్నాను. మసాలా గరం మసాలా పొడి చాలా కొంచెమే, ఒక స్పూన్లో హాఫ్ అంత వేసుకుని కొత్తిమీర దాని మీద జల్లుకుని, ఈ కసూరి మేతి గుర్తొచ్చింది, కొన్నావు కదా ఇంకెప్పుడు వాడతావు అని. సో ఫస్ట్ థింగ్ ఏంటంటే నార్త్ ఇండియన్ డిషెస్ ఇవి చేసుకునేటప్పుడు రెండు మెయిన్ ఇంగ్రీడియంట్స్ అండి. కసూరి మేతి ఒకటి, సెకండ్ వచ్చేటప్పటికి కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్, టీకా లాల్. అది కలర్ బాగుంటుంది, కారం ఎక్కువ ఉండదు. అందుకనే చూడండి దాబాలో మనం తిన్నప్పుడు అది మంచి కలర్ఫుల్గా ఉండి మనల్ని అట్రాక్ట్ చేస్తుంది. అంతే, నేను ఏమీ ఎక్స్ట్రా చేయలేదు. దీన్ని లో ఫ్లేమ్లో అలా వదిలేశాను, కుతు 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 ఉడికేలాగా. ఆయిల్ అంతా పైకి తేలుతుంది. నేను కొంచెం ఎక్కువ ఆయిల్ వేసా, ఈవినింగ్ దాకా కర్రీ ఉండాలి కదా అందుకని. సో జాగ్రత్తగా కలుపుకోవచ్చు. ఇక్కడ ఏంటయిందంటే నేను పొటాటోస్ ఎక్కువ వేసుకోవడం వల్ల మీకు గ్రేవీ కనిపించట్లేదు. బట్ మధ్యాహ్నం లంచ్లోకి నేను ఎక్కువ పొటాటోస్ తినేస్తాను విత్ జీరా రైస్, అప్పుడు సరిపోతుంది ట్రైన్లోకి. Jokes apart, I'm a potato lover, ఏం చేయలేము. చూస్తున్నారు కదా, ఆలూ మటర్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. వంట చేసుకుంటూ ప్రణవ్యకి నార్మల్గా ఒక త్రీ హోంవర్క్స్ అయితే ఇస్తారు కదా డైలీ బేసిస్లో, అవి ఇస్తే అవి చేయించుతూ ఉన్నాను అనమాట. తెలుగు ఒకటి మాత్రం పక్కన కూర్చుంటాను. కత్తెరలు అవి పట్టుకొని ఈ మధ్య క్రాఫ్ట్ క్రాఫ్ట్ అని ఏంటో పేపర్లన్నీ కట్ చేస్తూ ఉంటుంది. నాకు చాలా భయమేస్తూ ఉంటుంది అనమాట. వితౌట్ my knowledge నువ్వు కత్తెర పట్టుకోవద్దంటే వినదు. సైలెంట్గా వచ్చి కిచెన్లో తీసేసుకొని వెళ్ళిపోతూ ఉంటుంది. పెద్ద అయిపోతుంది, సో టెన్షన్ వచ్చేస్తూ ఉంటుంది అనమాట, జాగ్రత్తగా ఉండాలి ఇంకా అని.
జీరా రైస్ చేశాను. రైస్ కుక్ అయ్యేలోపు చపాతీ పిండి కలిపి మనీ ఇంకా ఎందుకులే అని చపాతీ కూడా కుక్ చేశాక అప్పుడు తిన్నాం మేము. మా బ్రంచ్ కింద తినేసాం అనమాట. లెవెన్ లెవెన్ ఫిఫ్టీన్ కల్లా వంట అయిపోయింది విత్ చపాతీస్. మీరు అనుకోవచ్చు ఎప్పుడో ఈవినింగ్ ట్రైన్ అయితే ఇప్పుడే ఎందుకు వండామని. యూజువలీ మనకి హైదరాబాద్లో స్టేషన్కి వెళ్ళాలంటే ట్రైన్ టైం కన్నా వన్ టు టూ అవర్స్ ముందరే ప్రిపేర్డ్గా ఉన్నామనుకోండి హ్యాపీగా ఉంటుంది. నాకు మేడ్ కూడా లేదు కాబట్టి నేను మొత్తం క్లీన్ చేసుకున్నాను. ఈవెన్ ఈ సింక్ కింద కూడా డ్రైగా ఉండేలా పెట్టుకున్నా. ఒక త్రీ ఫోర్ డేస్ ఊరెళ్ళిన కాక్రోచ్లు అవన్నీ బ్రీడింగ్ అవ్వకుండా ఉంటాయని. ఫుడ్ ర్యాపింగ్ పేపర్లో చపాతీస్ ఇలాగా త్రీ సెక్షన్స్ కింద ప్యాక్ చేసేసాను. కర్రీ అయితే బాక్స్లోకి పెట్టి స్పూన్ పెట్టేసుకున్నాను. ఇది చాట్ లాగా మిగిలిపోయినా కూడా తినేయచ్చు. ఇదేంటి అంటే కందిపొడి చేశాను కదా, కొంచెం ఎక్కువే చేశాను అనమాట. ఊరు వెళ్తున్నాను, మా మామయ్య వాళ్ళకి అందరికీ తీసుకెళ్ళచ్చు అన్నట్లు. సో అది మొత్తానికి ప్యాకింగ్ అన్నీ అయిపోయి రిలాక్స్డ్గా ఈ వీడియో మీతో షేర్ చేసేసి అప్పుడు మేము ఊరు బయలుదేరుతాం. ఎక్కడికి వెళ్ళాం ఏంటి అనేది మీరు కమెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోస్లో నేను షేర్ చేస్తాను. Thank you for watching. Keep loving and commenting.